Sainagar Shirdi to Kakinada port express లో దారి దోపిడీ జరిగింది. ప్రయాణికుల దగ్గర నుండి దొంగల ముఠా బ్యాగ్లు చోరీ చేసింది. ఆ బ్రేకింగ్ మనం చూస్తున్నాం. బంగారం, నగదు పోగొట్టుకున్నారు ప్రయాణికులు. మహారాష్ట్రలో వర్లీ సమీపంలో జరిగింది ఘటన. మూడు బోగిల్లో దొంగల ముఠా దోపిడీకి పాల్పడింది. బీదర్ దాటి పర్లీ రైల్వే స్టేషన్ సమీపంలో రాగానే దొంగలు బోగీల్లోకి చొరబడ్డారు. మరిన్ని అప్డేట్స్ ఇవ్వడానికి ఫోన్లో సిద్ధంగా ఉన్నారు మా ప్రతినిధి కిరణ్. కిరణ్, ఆ టైంలో ఆర్పీఎఫ్ సిబ్బంది ఆ స్టేషన్ లో ఉండరని పక్కా సమాచారంతో రెక్కి చేసిన తర్వాత ఇటువంటి దోపిడీ జరిగి ఉంటుందా? మరి దీనిపై పోలీసులు దర్యాప్తును మొదలు పెట్టారా?
కృపా, సాయినగర్ షిరిడి నుంచి కాకినాడ పోర్టు వస్తున్న ఎక్స్ప్రెస్ లో ఈ రోజు తెల్లవారుజామున మూడు గంటల నుంచి నాలుగు గంటల ప్రాంతంలో ఆ దారి దోపిడీ జరిగింది. మహారాష్ట్ర పర్లి సమీపంలో వచ్చేసరికి కూడా దోపిడీ దొంగలు మూడు బోగిలలో చొరబడి ప్రయాణికులంతా కూడా గాఢ నిద్రలో ఉన్న సమయంలో కూడా ఆ ఈ దోపిడీకి పాల్పడినట్టుగా మనకు తెలుస్తుంది. ఆ ప్రయాణికుల వద్ద ఉన్న లగేజ్ బ్యాగ్ తో పాటు హ్యాండ్ బ్యాగ్స్ తో పాటు పూర్తిగా అటు దొంగిలించుకుపోయినట్టుగా మనకైతే సమాచారం అందుతుంది. ప్రస్తుతానికి ఒక్కసారిగా నిద్ర గాఢ నిద్రలోంచి లేచి తీసుకునేసరికి కూడా ఆ వెంట తెచ్చుకున్న బ్యాగులు లగేజ్ లేకపోవడంతో ఒక్కసారిగా ప్రయాణికులంతా కూడా షాక్ అయిన పరిస్థితి కనిపిస్తుంది. తాము ప్రయాణిస్తున్న ట్రైన్ లోని ఆ భోగిలో భోగిలో దొంగలు చొరబడి ఆ దారి దోపిడీకి పాల్పడ్డట్టుగా గుర్తించారు. ఈ ఘటనలో గతంలో కూడా ఇటు బీదర్ దాటి ఇటు తెలంగాణకు వస్తున్న ఆ సమీప సమీపంలో కూడా గతంలో ఇలాంటి ఘటనలు చోటు చేసుకుని, కానీ ఇటీవల కాలంలో ఇటు రైల్వే సంబంధించి కూడా కొంత దీనికి సంబంధించి పెట్రోలింగ్ లేకపోవడంతో కూడా ఈ ఘటన చోటు చేసుకుంది.
కిరణ్
గతంలో పర్లి సమీపంలో కూడా ఆ పలు దొంగల ముఠాలు చోరీకి పాల్పడ్డాయి. కృప,
కిరణ్ చోరీకి గురైన ఆ ప్రయాణికుల దగ్గర పోగొట్టుకున్నటువంటి ఆ బంగారం కానీ లేకపోతే నగదు కానీ మొత్తం ఎంత ఉంటుందని పోలీసులు అంటున్నారు?
మనకు అందుతున్న ప్రాథమిక సమాచారం ప్రకారం అయితే ఇటు మూడు బోగీల్లో ఉన్న పలువురు ప్రయాణికులకు సంబంధించిన లగేజ్ బ్యాగ్ తో పాటు హ్యాండ్ బ్యాగ్లు కూడా దోపిడీ దొంగలు చోరీ చేసినట్టుగా మనకైతే సమాచారం అవుతుంది. ఎంత మొత్తంలో ఆ బంగారంతో పాటు అటు ఉంచుకున్న వస్తువులు ఆ పోయినట్టుగా కొంత ప్రాథమిక సమాచారం మనకు రావాల్సి ఉండేది. మనం ఒక ప్రయాణికురాలతో మాట్లాడినప్పుడు కూడా తమ వెంట తెచ్చుకున్న బంగారంతో పాటు లగేజ్ బ్యాగ్ తో పాటు హ్యాండ్ బ్యాగ్స్ అన్ని కూడా చోరీకి గురని చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది.
కిరణ్, అయితే ఆ మూడు బోగీలలో ప్రయాణిస్తున్న వాళ్ళలో తెలుగు ప్రయాణికులు కూడా ఉన్నట్టుగా సమాచారం అందుతోంది.
తాము మరికొద్ది
సో ఆ మూడు బోగీలు ఏ రాష్ట్రాలకు చెందిన ప్రయాణికులు ఎక్కువగా ఉన్నారు?
కృప, ఇటు తెలంగాణతో పాటు ఏపీకి సంబంధించిన, అంటే ముఖ్యంగా తెలంగాణలోని పలు జిల్లాలతో పాటు కూడా ఏపీ రాష్ట్రానికి సంబంధించిన ఇటు ప్రయాణికులు, ఎందుకంటే ఇది షిరిడి సాయినగర్ నుంచి కాకినాడ పోర్టు వెళ్తుంది కాబట్టి తెలుగు రాష్ట్ర రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ప్రయాణికులు పెద్ద సంఖ్యలో ఉండే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి మూడు బోగీలకు సంబంధించి కూడా ఎంతమంది తెలుగు వాళ్ళు ప్రయాణికులు ఉన్నారు, ఎవరెవరు బ్యాగులు పోయినాయి, బ్యాగుల్లో బంగారు వస్తువులతో పాటు నగదు ఎంత ఉందో కూడా కొంత ప్రాథమిక సమాచారం రావాల్సి ఉంటుంది. కొద్ది గంటల క్రితమే ఇటు ఇటు వికారాబాద్ కి ఈ ట్రైన్ చేరుకుంది. మరి కొద్దిసేపట్లో సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ కూడా చేరుకున్న తర్వాత ఇటు స్థానిక రైల్వే పోలీసులకి ప్రయాణికులు ఫిర్యాదు చేయబోతారు చేయబోతున్నారు. ప్రస్తుతానికి మనకు అందుతున్న సమాచారం ప్రకారం అయితే మూడు బోగీల్లో ఉన్న సమా సుమారుగా వంద మందికి సంబంధించిన ప్రయాణికుల వద్ద నుంచి కూడా హ్యాండ్ బ్యాగ్ తో పాటు లగేజ్ బ్యాగులు కూడా దోపిడీ దొంగలు ఎత్తుకెళ్ళినట్టుగా మనకి సమాచారం అందుతుంది. కృప,
కిరణ్, వర్లీ సమీపంలోనే ఈ ప్రయాణికులు అయితే బాధిత ప్రయాణికులు అక్కడే దిగిపోయారా కంప్లైంట్ చేయడానికి, లేదంటే వాళ్ళ స్వగ్రామాలకు పంపించేస్తున్నారా కంప్లైంట్ తీసుకొని? ప్రస్తుతం వాళ్ళు ఎక్కడున్నారు?
ప్రస్తుతానికి మనకు అందుతున్న సమాచారం ప్రకారం తెల్లవారుజామున మూడు గంటల నుంచి నాలుగు గంటల ప్రాంతంలో ఈ దోపిడీ జరిగింది కాబట్టి వారు అప్పటికే ఇటు మహారాష్ట్ర నుంచి కూడా తెలంగాణ బోర్డర్ కి ఎంటర్ అయ్యారు. కానీ ఆ టైంలో కొంత పోలీసులకు సమాచారం ఇచ్చే అవకాశం ఉండదు. ఎందుకంటే ఇటు సరిహద్దు ప్రాంతాలు కావడం, సరిహద్దు స్టేషన్లు కావడంతో కూడా అక్కడ ఫిర్యాదు చేసే అవకాశం ఉంటుంది కాబట్టి వికారాబాద్ లో కాసేపు ఆగి స్థానికంగా ఉండే ఆ రైల్వే పోలీసులకి సమాచారం ఇచ్చిన తెలిసింది. కానీ అప్పటికే ట్రైన్ మరికొద్ది సేపట్లో కూడా డెస్టినేషన్ పాయింట్ కు చేరాల్సి ఉంటుంది కాబట్టి ప్రయాణికులంతా కలిసి మరొకసారి సికింద్రాబాద్ రైల్వే పోలీసులకి ఆ దారి దోపిడీ సంబంధించి కూడా ఒక లిఖిత పూర్వక ఫిర్యాదు ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. సుమారుగా వంద మందికి సంబంధించి మూడు బోగీలకు సంబంధించి కూడా వంద మందికి పైగా ప్రయాణికుల వద్ద నుంచి హ్యాండ్ బ్యాగ్ తో పాటు లగేజ్ బ్యాగ్, అందులో సంబంధించిన బంగారం, డబ్బుతో పాటు వివిధ విలువైన వస్తువులు పోయినట్టు ప్రయాణికులు వాపోతున్నారు.
ఓకే
కృప.
ఓకే కిరణ్, మొత్తం మూడు బోగీలలో వంద మంది వరకు కూడా ప్రయాణికులు ఉండొచ్చని అంచనా. వాళ్ళ దగ్గర నుండి హ్యాండ్ బ్యాగ్స్ అలాగే బంగారం, నగదును దొంగలు దోచుకు వెళ్ళినట్టుగా తెలుస్తోంది. దొంగల ముఠాలో ఎంతమంది దొంగలు ఉన్నారు, ఎంత మేరకు వస్తువులను వాళ్ళు చోరీ చేశారు, ఈ వివరాలని కూడా పోలీసులు అయితే దర్యాప్తును మొదలుపెట్టారు. ఎవరైతే బాధిత ప్రయాణికులు ఉన్నారో వాళ్ళు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు కూడా ఉన్నట్టుగా తెలుస్తోంది. వాళ్ళు అప్పటికే వర్లీ దాటి తెలంగాణ బార్డర్కు రావడంతో సికింద్రాబాద్ లో వాళ్ళు కంప్లైంట్ చేసే అవకాశం కూడా కనపడుతుంది. ఏ ఏ వస్తువులు పోయాయి అనేది ఒక లిఖిత పూర్వకంగా రైల్వే పోలీసులకు ఇచ్చే ఫిర్యాదు చేసే అవకాశం ఉంది.